mangalagiriలోని VJ కాలేజ్ అధ్యాపకుడికి నాగార్జున యూనివర్సిటీ నుండి PhD లభించింది. ఈ మేరకు ఆయన్ను VJ కాలేజ్ సత్కరించింది. ఓ రిపోర్ట్. mangalagiri టౌన్లోని VJ కళాశాల జువాలజీ లెక్చరర్ BVL ఆరాధ్య శర్మ ఆచార్య నాగార్జున విశ్వవిద్యాలయం నుండి PhD పొందినట్టు కళాశాల సెక్రటరీ మరియు కరస్పాండెంట్ ప్రగడ రాజశేఖర్ తెలిపారు. ఈ సందర్భంగా బుధవారం కళాశాలలో ఏర్పాటు చేసిన అభినందన సభలో రాజశేఖర్ మాట్లాడుతూ ముగిల్ సెఫాలస్ యొక్క జీవశాస్త్ర మరియు బయోకెమికల్ పరిశీలనలను కృష్ణా ఎస్ట్యూరీ నుంచి ములెట్ ఫిషరీపై పరిశోధనలు చేసి ఆచార్య నాగార్జున విశ్వవిద్యాలయంలోని జంతుశాస్త్రం మరియు ఆక్వాకల్చర్ విభాగం ప్రొఫెసర్ పివి కృష్ణ మార్గదర్శకత్వంలో ఈ పరిశోధన పూర్తి చేసి డాక్టరేట్ పొందినట్లు ఆయన తెలియజేశారు. మేనేజ్మెంట్ మరియు సహచర అధ్యాపకులు డాక్టర్ ఆరాధ్య శర్మను శాలువా పుష్పగుచ్చాలతో అభినందించి మాట్లాడారు.
Very good evening. ఈరోజు మన VJ విద్యా సంస్థల్లో అధ్యాపకులుగా పనిచేస్తున్నటువంటి BVL ఆరాధ్య శర్మ ఈ రోజు నుంచి డాక్టర్ ఆరాధ్య శర్మగా మారి డాక్టరేట్ సాధించినందుకు మన VJ కాలేజీ మేనేజ్మెంటు మరియు స్టాఫ్, తోటి ఉపాధ్యాయులు, విద్యార్థులందరి తరపున ఆయనకి అభినందనలు తెలియజేస్తున్నాం. మరి గత 4.5 సంవత్సరాలుగా ఆచార్య నాగార్జున యూనివర్సిటీలో జువాలజీ విభాగంలో కొన్ని ప్రత్యేక పరిశోధనలు చేసి ఈ రోజున డాక్టరేట్ పట్టా సాధించినందుకు VJ కాలేజీ విద్యార్థులు అలాగే అందరూ కూడా ఆరాధ్య శర్మ గారికి అభినందనలు తెలియజేస్తున్నాం. ఇప్పుడున్నటువంటి IT ప్రపంచంలో రీసెర్చ్ వైపు విద్యార్థులందరూ కూడా అంత ఉత్సాహం చూపించినటువంటి రోజుల్లో వాళ్ళందరికీ ఆదర్శంగా నిలుస్తూ రీసెర్చ్ పట్ల విద్యార్థుల్లో ఒక రకమైనటువంటి ఇంట్రెస్ట్ని క్రియేట్ చేయడానికి ఈ రోజున ఈ అధ్యాపకులు కృషి చేసిన దానికి అభినందనలు తెలియజేస్తున్నాం. ఆయన పనిచేసినటువంటి ఫీల్డ్ కూడా చాలా ఉపయోగకరమైంది, ప్రజలకి భవిష్యత్తులో ఎంత అవసరమైనటువంటి దాని మీద ప్రయోగాలు చేయడం జరిగింది. మనందరికీ తెలుసు, కొన్ని రకాల ఫిషెస్, ముల్లెట్ అనేటువంటి ఒక ఫిష్ మీద ప్రత్యేకంగా వాటి యొక్క రిప్రొడక్టివ్ సిస్టమ్ మీద, దానివల్ల వాటిలో జరిగేటువంటి బయలాజికల్ చేంజెస్ పట్ల పరిశోధనలు చేసి ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు పొంది ఈ రోజున డాక్టరేట్ సాధించినటువంటి శర్మ గారికి అభినందనలు. కేవలం రీసెర్చ్ మాత్రమే కాకుండా కొన్ని విభాగాల్లో పేటెంట్ సాధించడం కూడా ఆయన యొక్క ప్రతిభకి నిదర్శనం. మనందరికీ తెలుసు, ఈస్ట్ వెస్ట్ గోదావరి జిల్లాలో పులస చేప అంటే చాలా ఫేమస్ మనకి. దాన్ని ఎలీషా అనే అంటారు ఇంగ్లీష్లో. అది వాటరు సముద్రం నుంచి మళ్ళీ తిరిగి నదుల్లో ప్రవహించేటువంటి రోజుల్లో వాటిలో ఉండేటువంటి బయలాజికల్ చేంజెస్, దానివల్ల వాటిలో ఏర్పడేటువంటి కొన్ని ఫ్యాటీ యాసిడ్స్ అవి మానవాళికి ఏ విధంగా ఆరోగ్యపరంగా ఉపయోగపడతాయి అనేటువంటి దాని మీద ఆయన పేటెంట్ తీసుకోవడం జరిగింది. ఇంత ప్రతిభావంతులు ఈ రోజున మన విజయ విద్యా సంస్థలో పనిచేయడం మనందరికీ గర్వకారణం. ఆయనకున్న నాలెడ్జి, అలాగే కొత్త కొత్త విషయాలు కనుక్కోవటం మీద ఉండేటువంటి ఉత్సాహం, ఇవన్నీ కూడా విద్యార్థులకు అందించాలని, అలాగే బైపీసీ చదివేటువంటి విద్యార్థులు కూడా భవిష్యత్తులో ఇటువంటి రీసెర్చెస్ వైపు ప్రోత్సహించే విధంగా విజయ కాలేజీ ప్రయత్నిస్తుందని చెప్పి ఈ సందర్భంగా.
సో ఈ మధ్యనే నేను చేసినటువంటి పరిశోధనలకు గాను ముల్లెట్ ఫిషరీస్లో దాని యొక్క రిప్రొడక్టివ్ సిస్టమ్ అలాగే దాని యొక్క బయోకెమికల్ అనాలిసిస్ మీద నేను ఈ యొక్క డాక్టరేట్ని ఫినిష్ చేసుకుని దాని యొక్క పట్టా పొందడం జరిగింది. నేను ప్రొఫెసర్ పివి కృష్ణ గారి ఆధ్వర్యంలో ఈ యొక్క రీసెర్చ్ అనేది పూర్తి చేసుకొని పిహెచ్డి పట్టా తీసుకోవడం జరిగింది. సో మనము నిత్యము తీసుకునేటువంటి ఈ యొక్క ప్రోటీన్స్ ఏవైతే ఉన్నాయో అవి ఈ యొక్క మనకు దొరికేటువంటి అతి తక్కువ ధరలో ఈ యొక్క చేపలలో చాలా సమృద్ధిగా ఉంటాయి. సో వాటిల్లో నేను ఈ యొక్క పరిశోధనలు చేసి దాని మీద పట్టా తీసుకోవడం అనేది నాకు చాలా ఆనందకరంగా ఉంది. అలాగే ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క పరిశోధన వైపు ఆసక్తి చూపాలని చెప్పి నేను విద్యార్థులకి సూచిస్తున్నాను. ధన్యవాదాలు.